శ్రీ ఆదిశంకరాచార్య విరచిత దక్షిణామూర్తి అష్టకము తెలుగు పద్యములలో. తెలుగు పద్యముల రచన సుప్రసిద్ధ కవి పుత్తూరి వీరయ్య శర్మ గారు. మొదటి శ్లోకము విశ్వందర్పణ దృశ్యమాన నగరీ తుల్యం. దీనికి సీస తేటగీతి పద్యము. నిద్రించు వేళ తానేమి ఊహించునో ఆ దృశ్యమునే కనునతడు స్వప్నమందు. ఆకల సకలంబు యథార్థము కాదని తనయందున్నదేయని తెలిసికొనును. మేల్కొనిన పిదపా అటులే పరమాత్మ చిదానందమహితమూర్తి తనయందే గల సమస్త ప్రపంచమును దర్పణమున కనబడు దృశ్యము భాతి మాయాశక్తి వలన జూచు వెలుపలిదిగా. జ్ఞానజ్యోతి వెలుగునందుగాంచు అఖిల విశ్వము తానే అంచు. అట్టి గురువరేణ్యులందరికీ ఆది గురువైన అట్టి గురువరేణ్యులందరికీ ఆది గురువైన దక్షిణామూర్తికి సేతు దక్షిణామూర్తికి సేతు వందన శతంబు వందన శతంబు. ఆ.